మరిన్ని మంచి విషయాలు. పుట్టిన నెల బట్టి మీకు ఎవరంటే ఇష్టం? పుట్టిన నెల బట్టి మీకు ఎవరంటే ఇష్టం? జనవరిలో పుట్టినవారు స్నేహితుడు అంటే ఇష్టం. ఫిబ్రవరిలో పుట్టినవారు భార్య భర్త అంటే మగవాళ్ళకి ఆడవాళ్ళకి సంబంధించింది. మగవాడైతే భార్య, ఆడవారైతే భర్త. ఓకే. మార్చి సోదరుడు, ఆడపిల్లైతే సోదరి, మగపిల్లాడైతే సోదరుడు. ఏప్రిల్ తల్లి, తల్లి మగపిల్లడికి ఆడపిల్లకి ఇద్దరికి ఒకటే. మే సోదరి, మగపిల్లడికి ఆడపిల్లకి ఒకటే. జూన్లోని మగ ఆడ అంటే భర్త ఆడదైతే, మగవాడైతే భార్య. జూలై సోదరి, మగ ఆడికి ఇద్దరికి సంబంధించింది. అంటే మగపిల్లడు అయితే సోదరుడు, ఆడపిల్ల అయితే సోదరి. ఆగస్టు సోదరుడు, ఓకే సేమే. అంటే మగవాడు ఆడదై సోదరి సోదరుడు. ఓకే. సెప్టెంబర్ స్నేహితుడు, ఆడపిల్లైనా మగపిల్లడైనా స్నేహితులు అంటే ఇష్టం. అక్టోబర్ తాతగారు, మగపిల్లడైనా తాతగారే, ఆడపిల్లైనా తాతగారే. నవంబర్ అమ్మమ్మ, అమ్మమ్మ మగపిల్లడైనా ఆడపిల్లైనా అమ్మమ్మ. డిసెంబరు తండ్రి, ఆడపిల్లకైనా మగపిల్లడికైనా డిసెంబరు తండ్రి. ఓకే. పుట్టిన నెల బట్టి ఎవరంటే ఇష్టం? ఇక్కడ జూన్లోని భార్యాభర్తలని ఇచ్చాడు. అలాగే ఇంకా అక్కడ జనవరి కాదండి, ఫిబ్రవరిలో భార్యాభర్తలని ఇచ్చాడు. ఈ జూను ఫిబ్రవరిలో వీళ్ళకి భార్యాభర్తలు అంటే ఇష్టం. జూలై సోదరి, ఆగస్టు సోదరుడు. ఇలాగా స్నేహితులు అంటే జనవరి మళ్ళీ సెప్టెంబర్. జనవరిలో కూడా స్నేహితుడు, జనవరిలో స్నేహితుడు, సెప్టెంబర్లో స్నేహితుడు. నెలలు మీకు చెప్తున్నాను అనమాట.
అక్టోబర్లో తాతగారు, నవంబర్లో అమ్మమ్మ పుట్టిన వారికి. ఒక్క డిసెంబర్లో తండ్రి. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, అయితే మరిన్ని మంచి విషయాల్లో మళ్ళీ కలుద్దాం.